హాయ్, హలో, నమస్తే. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరు బాగున్నారని అనుకుంటున్నాను. అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మేము సీతారాముల కళ్యాణం చూడడానికైతే వెళ్ళేసి వచ్చాము. ఇప్పుడు రాగానే వీడియో అయితే చేస్తున్నాను నేను. ఉదయం లేయగానే ఇంటి పనులన్నీ చేసుకొని, పూజ చేసుకొని, పిల్లలను తీసుకొని నేను గుడికి వెళ్ళేసి రావడం అయితే జరిగింది. ఎప్పుడెప్పుడు మేము అందరం కలిసి వెళ్ళే వాళ్ళం గుడికి. మా హస్బెండ్కి అయితే హెల్త్ బాగాలేదు, అందుకని చెప్పేసి తను ఇంట్లోనే ఉన్నాడు. నేను పిల్లలు వెళ్ళడం జరిగింది. ఈరోజు కూడా మాకు గుడిలో పంతులు కంకణాలు అయితే ఇవ్వడం జరిగింది. కొంచెం సేపు అయిన తర్వాత అయితే మేమైతే ఆ కంకణాలు కట్టుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు కూడా నమ్మకం ఉంటే మీరు కూడా సీతారాముల కళ్యాణానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ కంకణాలు కట్టుకోండి. ఎవరి నమ్మకం వాళ్ళది. మూఢనమ్మకాలు అంటే ఒక పని చేయడం ద్వారా మనకు కానీ ఇతరులకు కానీ ఏదైనా హాని జరుగుతుందంటే అలాంటి పనులు మనం చేయకుండా దూరంగా ఉండడం మంచిది. కానీ కొన్ని చేయడం ద్వారా, కొన్ని పాటించడం ద్వారా మంచిగా జరుగుతుంది అన్నప్పుడు అలాంటివి నమ్మొచ్చు అని నేను అనుకుంటాను, నమ్ముతాను కూడా నేను. ఇంకా మొత్తానికి మేమైతే రెడీ అయిపోయి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. భక్తులతో మొత్తం గుడి అయితే నిండిపోయి ఉందండి. మేము అంతలోపు ఇంకా దగ్గరలో ఉన్నటువంటి వినాయకుడిని, నవగ్రహాలను దర్శించుకోవడం అయితే జరిగింది. ఆ తర్వాత మేము కూడా ఇంకా కొంచెం ఇక్కడ ప్లేస్ చూసుకొని కూర్చొని ఉన్నాము. ఎందుకంటే గుడిలో మనకి ఎక్కడ అడుగు పెట్టడానికి కూడా ప్లేస్ లేదు. అందుకనే మా పాప నేను అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం గుడిలోకి వెళ్ళడానికి. జనాలతో మొత్తం భక్తులతో మందిరం అయితే నిండిపోయి ఉంది. కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదండి, భక్తులందరూ కూడా ఇంకా ప్లేస్ లేక బయట నిలబడి కళ్యాణం అయితే చూడడం అనేది జరుగుతుంది. ఈ టెంపుల్ మాకు ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుందండి, వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడే ఈరోజు సీతారాముల కళ్యాణం అయితే జరిపించడం అయితే జరిగింది. సీతారాముల కళ్యాణం అయితే ఈరోజు చాలా ఘనంగా నిర్వహించడం అయితే జరిగింది. భక్తులందరూ కూడా ఎంతో భక్తితో మునిగిపోయి చూస్తూ ఉన్నారు ఇక్కడ కళ్యాణం. పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంకా చిన్న పిల్లలకి ఏముంటుందండి, గుడికి వెళ్తే అందరినీ చూస్తూ ప్రసాదాలు తింటూ ఇంకా వాళ్ళకి అదే సంతోషం అనిపిస్తుంటుంది. ఇక్కడైతే మనకు అన్ని సౌకర్యాలు అయితే నిర్వహించడం జరిగిందండి. కళ్యాణం అయిపోయిన తర్వాత మనకు పిల్లలు అంతసేపు ఉండలేరు కదా, అందుకని చెప్పేసి భక్తులు ప్రసాదాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పెద్దవాళ్ళందరూ కళ్యాణం చూస్తూ అక్కడ కూర్చొని ఉన్నారు. చిన్నపిల్లలు అయితే ప్రసాదాలు తీసుకొని తింటూ ఉన్నారు. ఎందుకంటే కళ్యాణం అయిపోయేసరికి మూడయింది.
మూడు గంటల వరకు పిల్లలు ఉండడం కష్టం కదా తినకుండా, అందుకని చెప్పేసి వాళ్ళకైతే అక్కడ ప్రసాదం, వాటర్ అన్నీ అయితే సమకూర్చి ఉంచారు. ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు తింటూ కూర్చున్నారు. అంతమంది భక్తులు వచ్చినా కూడా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్నీ సౌకర్యవంతంగా అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా అండి, కళ్యాణం అయితే జరుగుతున్నది. మరి మీరు కూడా చూసేసేయండి సీతారాముల కళ్యాణం ఈరోజు. మరి మీరు కూడా సీతారాముల కళ్యాణానికి వెళ్ళి వచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ అయితే చెయ్యండి. మనం ఎంత బిజీగా ఉన్నా ఏం చేస్తున్నా ఇలాంటి ప్రత్యేక రోజులలోనైనా కనీసం ఇలాంటివి జరుగుతున్నప్పుడైనా మనం పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళు ఎందుకు ఏంటి అని మనల్ని క్వశ్చన్ చేస్తారు. అప్పుడు మనం ఈరోజు ఇది ఉంది, ఈరోజు స్పెషల్ ఇది అని చెప్తేనే కదా పిల్లలకు తెలుస్తుంది. అందుకనే కనీసం పర్వదినాలలో, పండుగ రోజులలో ఏదైనా స్పెషల్ ఉన్నప్పుడైనా అప్పుడప్పుడైనా గుడికి తీసుకెళ్ళాలి బిజీగా ఉన్న వాళ్ళు. కళ్యాణం పూర్తయిపోయింది. ఇంకా ఇక్కడ భక్తులకు భోజనాలు అయితే రెడీ చేస్తున్నారు. చూస్తున్నారు కదండి, గుడి దగ్గర వచ్చిన భక్తుల కోసం అయితే భోజనాలు అయితే పెట్టారు. ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నారండి ఇక్కడ. జనాలలో నాకైతే ఈ ఒక్క విషయం అస్సలు నచ్చదండి. ఇక్కడ ఎక్కువ జనాలు ఉన్న దగ్గర మనం చూస్తున్నట్లయితే లైన్లో నిలబడడానికి అస్సలు ఇష్టపడరు. నాకైతే అనిపిస్తుంటుంది నిజంగా నా చీమలను చూసి మనం క్రమశిక్షణ నేర్చుకోవాలి అని చెప్పేసి. వాటిని ఎవరు కంట్రోల్ చేస్తారు, వాళ్ళని ఎవరు లైన్లో నిలబెడతారండి? వాటంతటా అవి ఎక్కడికి వెళ్ళాలన్న ఒక లైన్లో వెళ్తాయి, కానీ మనుషులకు మాత్రం అది అలవాటు ఉండదు. ఎక్కడున్నా తోసుకొని తోసుకొని నిలబడ్డమే అలవాటు. ఇంకా మేము కూడా దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత భోజనాలు అయితే చేసుకోవడం అయితే జరిగింది. మేము కూడా గుడి దగ్గర భోజనం చేసుకొని వచ్చేసామండి. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈరోజు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. భోజనాలు అయిన తర్వాత గుడి మండపంలో వెళ్ళి కొంచెం సేపు కళ్యాణం అయిన తర్వాత భక్తులందరూ కూడా అమ్మవారికి ఒడి బియ్యం పోయడం అయితే జరిగింది. ఇంకా కొంతమంది భక్తులు సీతారాములకు బహుమతులు, కానుకలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మా దగ్గర ఈరోజు సీతారాముల కళ్యాణం అయితే ఎంతో ఘనంగా జరిగింది. మరి మీ ప్రాంతంలో సీతారాముల కళ్యాణం జరిగిందా? మీరు వెళ్ళారా? ఎలా జరుపుకున్నారు? కమెంట్ చేయండి. మీరు కూడా అప్పుడప్పుడు గుడికి వెళ్ళి వస్తూ ఉండండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. Thank you, thank you so much. మరొక్కసారి మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.